అమర్ మనోహరిని చెంబను బాగీకి అలా జరిగినప్పుడు మీరిద్దరూ ఎక్కడున్నారని అడగడంతో అప్పుడు మనోహరి, నేను గదిలో ఉన్నాను అమర్, వచ్చేసరికి అంతా కూడా పొగ ఉంది. ఆ పొగలో బాగి అంజు ఇద్దరు కూడా కనిపించలేదు. అదేదో పాయిజనస్ గ్యాస్ అని నాకు అర్థమైపోయి నేను ముక్కు నోరు మూసుకున్నాను, అందుకే నాకేం కాలేదు అని చెప్పి అమర్కి చెప్తూ ఉంటే ఇకప్పుడు చెంబ, నేను మేడ మీద బట్టలు ఆరేస్తున్నాను సార్, అందుకే మేడంకి ఇలా జరిగిన విషయం నాకు తెలియదు అని యాదమ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, మేడంని చూసుకోవడానికే నీకు శాలరీ ఇస్తున్నాను, నువ్వు అది కాకుండా వేరే ఏ పనులు చేస్తున్నావో ఇంకొకసారి ఇది రిపీట్ అయితే నేను ఉద్యోగంలో నుండి తీసేస్తాను అని చెప్పి అమర్ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మనోహరి, కొద్ది రోజులు ఇటువంటి పనులు నువ్వు మానుకో, లేకపోతే అమర్ మన ఇద్దరిని ఎన్కౌంటర్ చేసి పడేస్తాడు, ఆడవాళ్ళని కూడా సానుభూతి చూపించడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, లేదు చెంబా, ఆ బాగీని పైకి పంపించేంత వరకు నేను నా ప్రయత్నాన్ని ఆపను అని అంటూ ఉంటే, ఇప్పుడు చూసావు కదా ఏం జరిగిందో, అమర్ సైలెంట్గా వెళ్ళిపోయాడు కానీ తనకింకా మన మీద అనుమానం అలాగే ఉంది. ముందు ఆ బ్లాక్ మ్యాన్ ఎవరో అతని నుండి నువ్వు ఎలా తప్పించుకోవాలో దాని గురించి ఆలోచించు, ఈ బాగీ సంగతి తర్వాత ఆలోచించవచ్చు అని చెప్పి చెంబ మనోహరికి సలహా ఇస్తూ ఉంటుంది. మరోవైపు బాగిని అమర్ ఇంటికి తీసుకువచ్చేస్తాడు. ఇక బాగిని అమర్ కంటికి రెప్పలాగా చూసుకుంటూ తనకి అమరే స్వయంగా భోజనం తినిపిస్తూ జ్యూస్ తాగిస్తూ ఉంటే పిల్లలు కూడా బాగీకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. బాగీ కిచెన్లో వంట చేస్తూ ఉంటే ఇక అప్పుడు అమర్, బాగీ ఎందుకు ఈ పనులన్నీ నువ్వు చేస్తున్నావు, యాదమ్మ ఉంది కదా అంటూ, యాదమ్మ ఈరోజు నుండి మేడం అసలు వంటింట్లోకి రావడానికే వీల్లేదు, పనులన్నీ నువ్వే చేయాలి అని అంటూ ఉంటే అలాగే సార్ అని చెప్పి యాదమ్మ అంటూ ఉంటుంది. ఏమండి నన్ను వంట చేయొద్దని అంటున్నారు, ఇంట్లో ఏ పనులు కూడా చేయొద్దని అంటున్నారు, ఇలా అయితే ఎలాగండి, నాకు బోరు కొడుతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, నువ్వు ఈరోజు నుండి ఉదయం సాయంత్రం 2 పూటల వాకింగ్ చేయాలి, కొన్ని ఎక్సర్సైజులు కూడా చేయాలి, అలాగే హెల్తీ ఫుడ్ మాత్రమే తీసుకోవాలి, జంక్ ఫుడ్ అనేది అస్సలు తీసుకోకూడదు, కడుపులో ఉన్న బేబీకి మంచిది కాదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి నాకు బజ్జీ తినాలనిపిస్తుందండి అని చెప్పి అమర్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, సరే అయితే నీకు బజ్జీ నేను చేసి పెడతాను, అంతేకాని నువ్వు బయట ఫుడ్ మాత్రం అస్సలు తినకూడదు, ఇలా ఆయిల్ ఫుడ్ కూడా ఎప్పుడో ఒకసారి మాత్రమే తినాలి, కేవలం నెలకు ఒకసారి అలా మాత్రమే తినాలి అని చెప్పి తన చేతులతో తనే స్వయంగా కిచెన్లోకి వెళ్ళి అమర్ బాగీ కోసం అని చెప్పి మిరపకాయ బజ్జీలు చేసి పెడుతూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. పిల్లలు కిందికి వచ్చిన తర్వాత అమర్ పిల్లలందరికీ కూడా మిరపకాయ బజ్జీలు ప్లేట్లో పెట్టి ఇస్తూ ఉంటే అప్పుడు పిల్లలు, డాడ్ మీరు చాలా రోజుల తర్వాత మళ్ళీ బజ్జీలు చేశారా, సూపర్ డాడ్ అని చెప్పి పిల్లలంతా కూడా బాగీతో, మిస్సమ్మ డాడ్ మిరపకాయ బజ్జీలు చేయడంలో ఎంత స్పెషలిస్టో తెలుసా, అప్పుడు అమ్మ బతికున్నప్పుడు అప్పుడప్పుడు అమ్మ కోసమే ఇలా స్పెషల్గా కిచెన్లోకి వచ్చి డాడ్ మిరపకాయ బజ్జీలు చేసేవారు, ఇప్పుడు మళ్ళీ నీ కోసం ఇలా చేస్తున్నారు, ఈరోజు నీ వల్ల మాకు కూడా డాడ్ చేసిన మిరపకాయ బజ్జీలు తినే అదృష్టం దక్కిందని చెప్పి పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అలా ఇంట్లో అందరూ కూడా ఆనందంగా ఉండడం చూసి మనోహరి ఎంతగానో అసూయపడుతూ ఉంటుంది. ఈ కుటుంబం ఇలా సంతోషంగా ఉండడం నాకు నచ్చడం లేదు అని మనోహరి అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు చెంబ, మనోహరి ఆవేశపడడం మంచిది కాదు, నువ్వు ఏమాత్రం తప్పటడుగు వేసినా అమర్కి దొరికిపోతావు, అప్పుడు శాశ్వతంగా నువ్వు జైలు పాలు కావాల్సి వస్తుంది అని చెప్పి చెంబ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూస్తూ చూస్తూనే అలా బాగీకి 9వ నెల వచ్చేస్తుంది. అమర్ దగ్గరుండి బాగీ చేత ఎక్సర్సైజులు చేయిస్తూ ఉంటే అప్పుడు బాగి, అమ్మో ఈ ఎక్సర్సైజులన్నీ చాలా కష్టంగా ఉన్నాయండి, నా వల్ల కాదు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, అలా అంటే ఎలా బాగి, ఇవన్నీ నీ కోసం కాదు, కడుపులో ఉన్న బేబీ కోసం 10 రోజుల్లో నీకు డెలివరీ జరగబోతుంది, ఇలా ప్రతిరోజు కూడా ఎక్సర్సైజులు చేస్తేనే నార్మల్ డెలివరీ జరిగి నువ్వు బేబీ ఇద్దరు కూడా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి అమర్ చేయాల్సిందే అంటూ దగ్గరుండి బాగి చేత ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి వాళ్ళిద్దరినీ అలా చూసి ఎంతగానో అసూయపడుతూ ఉంటుంది. పిల్లలంతా కూడా బాగి అమర్ వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు అంజు బాగి పొట్ట మీద చెయ్యి పెడుతూ, మిస్సమ్మ నీ కడుపులో ఉన్న నా చెల్లిని చూస్తూ ఉంటే నాకు చాలా జాలేస్తుంది. మేము పుట్టిన తర్వాత డాడ్ స్ట్రిక్ట్ ట్రైనింగ్ బారిన పడ్డాము, కానీ పాపం చెల్లి పుట్టక ముందు నుండే డాడ్ ట్రైనింగ్ అంతా కూడా పాటించాల్సి వస్తుంది అని చెప్పి అంజు అంటూ ఉంటే నిన్ను అంటూ అమర్ అంజు వెంట పడుతూ ఉంటాడు. ఇక దాంతో అంజు, డాడ్ నేనన్నది నిజమే కదా అని చెప్పి అలా బాగి వెనకాల దాక్కుంటూ ఉంటుంది. ఇక అలా ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబం అంతా అలా సంతోషంగా ఉండడంతో మనోహరి మేడ మీదకి వచ్చి స్తంభాన్ని గుద్దుతూ ఉంటుంది. ఆ నవ్వులు, ఆ సంతోషం, ఇదంతా నేను చూడలేకపోతున్నాను అని చెప్పి మనోహరి గట్టిగా అరుస్తూ తన చేతిని గాయపరచుకోవడంతో మనోహరి చేతికి రక్తం కారుతూ ఉంటే అప్పుడు చెంబ మనోహరి ఏంట ఆవేశం అని చెప్పి మనోహరి చేతికి కట్టుకడుతుంది. చూడు గాయమయ్యి రక్తం ఎలా కారుతుందో అని అంటూ ఉంటే ఆ నొప్పి ముందల నాకు ఈ నొప్పి పెద్దగా అనిపించడం లేదు చెంబ. ఆ సంతోషం, ఆ నవ్వులు అవన్నీ కూడా ఇంకా నా చెవుల్లో మారు మోగిపోతూనే ఉన్నాయి. ఆ కుటుంబాన్ని ముక్కలు చేయాలని, బాగిని పైకి పంపించేసి అమర్ని సొంతం చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను. కానీ ఇన్ని ఏళ్ళు గడుస్తున్నా అమర్ని మాత్రం సొంతం చేసుకోలేకపోయాననే బాధ నన్ను వెంటాడుతుంది అని చెప్పి ఆ బాగి మీద ఏదో ఒక అటాక్ ప్లాన్ చేసి దాన్ని పైకి పంపించేస్తానంటే నువ్వే అమర్కి డౌట్ వస్తుందని చెప్పి ఇన్ని రోజులు నన్ను ఆపావు. కానీ 10 రోజులైతే దానికి డెలివరీ కూడా జరిగిపోతుంది. అప్పుడు చేతిలో బిడ్డతో ఈ నలుగురు పిల్లలతో కుటుంబం అంతా కూడా మరింత సంతోషంగా ఉంటుంది. ఇదంతా చూడడం నా వల్ల కాదు చెంబా, అందుకే ఆ బాగిని ఈరోజే చంపేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. తొందరపడకు మనోహరి, దేనికైనా సమయం వస్తుంది. నువ్వు కోరుకున్నట్టుగానే ఆ బాగిని చంపేద్దువు. కానీ నెక్స్ట్ నువ్వు వేసే అడుగు ఆచితూచి వెయ్యాలి. ఆ సమయం ఎప్పుడు వస్తుందో నేను నీకు చెప్తాను అని చెంబ మనోహరికి చెప్తూ ఉంటుంది. ఇక అలా కుటుంబం అంతా సంతోషంగా ఉన్నప్పుడే రామ్మూర్తి బోలెడన్ని ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వస్తాడు. అమ్మ బాగి ఎలా ఉందమ్మా ఇప్పుడు అని రామ్మూర్తి అడుగుతూ ఉంటే, పర్వాలేదు నాన్న, ఆయన నా చేత ఎంతో కఠినమైన ఎక్సర్సైజులు చేయిస్తున్నారు, అవన్నీ చేయడం నా వల్ల కావడం లేదు నాన్న, మీరైనా చెప్పండి అని బాగి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి నవ్వుతూ, అదంతా కూడా నీ కోసం, నీ కడుపులో ఉన్న బిడ్డ కోసమే కదమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో పిల్లలు కూడా తాతయ్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి రామ్మూర్తిని హగ్ చేసుకొని ఎలా ఉన్నారు తాతయ్య అని అంటూ ఉంటే, నా బంగారాలు ఎన్ని రోజులు అవుతుందో మిమ్మల్ని చూసి అని చెప్పి బాగున్నాను తల్లి అంటూ వాళ్ళందరినీ కూడా ప్రేమగా పలకరిస్తూ ఉంటారు. ఇవిగో మీకోసం చాక్లెట్స్ తెచ్చాను అని చెప్పి పిల్లలందరికీ చాక్లెట్స్ ఇచ్చిన తర్వాత, బాగి నీకోసం ఫ్రూట్స్ తెచ్చానమ్మా, ప్రతిరోజు ఇవన్నీ నువ్వు తప్పకుండా తినాలి అని రామ్మూర్తి అంటూ ఉంటారు. నాన్న ఇప్పటికే ఆయన ప్రతి పూట ఫ్రూట్స్ తినమని నా పొట్ట నిండేలాగా పెడుతున్నారు ఇవన్నీ కూడా అంటే అమ్మో నా వల్ల కాదు నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులేమ్మా, 10 రోజులు అవుతే నీకు డెలివరీ అవుతుంది. పుట్టిన బుజ్జి పాపాయితో ఇల్లంతా కూడా సందడి సందడిగా ఉంటుంది. క్షణం తీరిక లేకుండా రోజులు ఇట్టే గడిచిపోతాయి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటారు. అప్పుడు నీకు పాపం చూసుకోవడమే సరిపోతుంది, తినడానికి కూడా టైం ఉండదు. అందుకే ఈ 10 రోజులు హ్యాపీగా తిని రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత రామ్మూర్తి అమర్తో, బాబు అమ్మాయికి 10 రోజుల్లో డెలివరీ ఉంది కదా, అందుకే 9వ నెల కూడా వచ్చింది కాబట్టి నా చేతులతో బాగీకి సీమంతం చేద్దామని అనుకుంటున్నాను అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, అయ్యో మామయ్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకులేండి, సీమంతం చేద్దాము కానీ ఇక్కడే చేద్దాము అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, అవునానా ఇక్కడైతే ఎవరైనా రావడానికి కూడా సౌకర్యంగా ఉంటుంది, ఆయన కూడా సీమంతం జరిపించాలని ముచ్చట పడుతున్నారు కదా, అలాగే మీ కోరిక కూడా తీరినట్టుగా ఉంటుంది అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు రామ్మూర్తి, సరే అల్లుడు గారు మీరు ఇక్కడే జరిపిస్తానంటున్నారు కాబట్టి ఇక్కడే జరిపించండి. ఆ రోజు నేను మంగళ పుట్టింటి నుండి అమ్మాయికి తీసుకురావాల్సిన చీర గాజులు అవన్నీ కూడా తీసుకుని వస్తాము అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే మామయ్య గారు, ఇంకా వారం రోజుల్లోనే సీమంతం ఉంది కాబట్టి మీరు మంగళ గారు ఇక్కడే ఉండొచ్చు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లేదులే బాబు, నేను అక్కడే ఉంటాను, అక్కడైతేనే నాకు సౌకర్యంగా ఉంటుంది అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదని రామ్మూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత బాగీకి సీమంతం జరిగే రోజు వచ్చేస్తుంది. అమర్ దగ్గరుండి బాగీకి బొట్టు పెట్టి చేతి నిండా గాజులు వేస్తూ తనకి సీమంతం జరిపిస్తూ ఉంటే అప్పుడు ఇదంతా చూస్తున్న మనోహరి మరింత కుళ్ళుకుంటూ ఉంటుంది. చంబా, ఈరోజే దానికి స్పాట్ పెడతాను, అది దాని కడుపులో ఉన్న బిడ్డ పైకి వెళ్ళిపోవాలి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అమర్ ఇంట్లో ఎంతో ఘనంగా బాగీకి సీమంతం జరుగుతూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి మంగళ ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. రామ్మూర్తి కూడా ఎంతో సంతోషంగా బాగీని ఆశీర్వదిస్తూ ఉంటాడు. యమలోకంలో ఉన్న ఆరు కూడా మాయాదర్పణంలో బాగీకి జరుగుతున్న సీమంతాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. గుప్తా గారు, నా చెల్లెలి సీమంతాన్ని నాకు డైరెక్ట్గా చూడాలని ఉంది. ప్లీజ్ గుప్తా గారు, నన్ను భూలోకానికి పంపించండి. ఇన్ని నెలలు మీరు చెప్పినట్టుగానే నేను విన్నాను కదా, ఇక్కడే ఉన్నాను కదా, బుద్ధిగా ఉన్నాను కదా. ప్లీజ్ గుప్తా గారు, ప్లీజ్. నేను ఎలాగో వాళ్లకు కనిపించను, కానీ నా చెల్లెలనైనా నేను కళ్ళారా చూసుకుంటాను అని చెప్పి ఆరు గుప్తాని బతిమలాడటంతో సరే అని చెప్పి గుప్తా ఆరుని భూలోకానికి తీసుకొని వస్తాడు. సీమంతం రోజే బాగి చనిపోవాలని, బాగిని చంపాలని మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక బాగి నడిచే దారిలో కావాలని ఆయిల్ని పారబోస్తుంది. ఇక అలా బాగి మనోహరి పోసిన ఆయిల్ వల్ల మెట్ల మీద నుండి కాలు జారి పడిపోవడంతో తనకి వెంటనే నొప్పులు మొదలవుతాయి. అలా పడిపోయిన బాగీని అమర్ రెండు చేతులతో ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అలా బాగి కడుపులో ఉన్న బిడ్డకు ప్రమాదం ఉందని, బతకడం కష్టమని డాక్టర్ అంటారు. ఇక దాంతో ఆరు గుప్తాని ఎలాగైనా సరే కడుపులో ఉన్న బిడ్డను బతికించమని వేడుకుంటుంది. ఇక అలా ఆరుకి యమధర్మరాజు వరాన్ని ప్రసాదించి తన ఆత్మను బాగి గర్భంలోకి ప్రవేశపెట్టి బాగి కడుపులో ఉన్న బిడ్డ మళ్ళీ బతికేలాగా చేసి ఆరుకి పునర్జన్మను ప్రసాదిస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.